మీ టర్మ్స్లో చెప్పండి, కిడ్నాప్, మర్డర్ అండ్ చోరీ, ఈ మూడిట్లో బిగ్గెస్ట్ క్రైమ్ ఏంటి?
కిడ్నాప్, మర్డర్, ఆబ్వియస్లీ మర్డర్ నా, మీకు కూడా తెలుసు అదే.
చోరీ.
<laughs> Kidnap and చోరీ, you are not killing someone.
Yeah yeah అంతే.
Murder.
కిడ్నాప్ కిడ్నాప్ చోరీలో
<laughs> ఏంటి కంపారిజన్?
లేదు లేదు, అంటే మీరు మీ మెచ్యూరిటీ లెవెల్స్ చాలా బాగుంటాయి because మీరు బుద్ధిజం ఫాలో అవుతూ ఉంటారు.
హ్మ్.
You know you you he's also followed me, <laughs> I think, everywhere.
yes,
అన్నీ తెలుసు మీకు.
yeah, me way ఆఫ్ లివింగ్, మీ మీ వే ఆఫ్ లివింగ్, me way of thinking అన్నీ బాగుంటాయి. సో అందుకని అసలు మీరు ఏం చెప్తారా అని చెప్పి మీ మెచ్యూరిటీ లెవెల్స్తో కంపేర్ చేసి ఏం చెప్తారని చెప్పి.
ఓ గాడ్, ఏమీ బాగాలేదు. I mean, none of them are good.
కాదు, అంటే ఇప్పుడు ఇప్పుడు ఆవిడ కిడ్నాప్ ఓకే అంటే చ- కిడ్నాప్ ఓకే అంటే చోరీని ఎంకరేజ్ చేస్తున్నారా అంటారు అప్పుడు.
యా యా అందుకే నేను నిన్న దాన్ని కిడ్నాప్ ఓకే అంటే ఆవిడ ఓకే. యా, శ్రద్ధా దాస్ గారికి kidnap okay.
Okay.
Yeah,
Which is better, what, kidnap or chori?
Kidnap is better because our kidnap is kidnap.
<laughs> Kidnap is better.
So ఒకవేళ కిడ్నాప్ చేస్తే మీరు ఇలాంటి డిమాండ్స్ అడుగుతారా? ఆయన డిమాండ్ ఏదో ఉంది కదా, క్రేజీ డిమాండ్ ఏదో, నాకు డబ్బులు వద్దు.
పని మనిషి కావాలి.
<laughs> పని మనిషి. సో
మీ మీ డిమాండ్స్ ఎలా ఉంటాయి ఒకవేళ కిడ్నాప్ చేస్తే ఎవరినైనా?
నా డిమాండ్స్ అది మీకు తెలుస్తుంది ఫిల్మ్లో ఏం డిమాండ్స్.
మీ మీరు కిడ్నాప్ చేశారు అయితే ఓకే
అందరూ కిడ్నాపర్స్ అండి. ఎవరు కిడ్నాప్ చేసేసారు అనేదే concept అసలు.
Yeah, who is kidnapping, who got kidnapped, nobody knows.
Okay.
Yeah,
So అందరూ అడుగుతున్నారు కదా ఇందాక, ఎవరిని కిడ్నాప్ చేస్తారు మీరైతే, ఎవరిని కిడ్నాప్ చేస్తారు ఇలా చెప్తున్నారు కదా.
But that you see in the movie. <laughs>
లేదు లేదు, సినిమాలో కాదు, out side
real real లైఫ్లో
Outside you, who should I kidnap?
రియల్గా మీకు మీకు opportunity వస్తే
if you go if you get it,
Everywhere they'll ask this only.
everyone is asking I think. So అందుకే మేము కూడా అడుగుతున్నాం.
<laughs> You only I'll kidnap and torture for asking me this question.
Seriously అండి,
<laughs> You want to be kidnapped?
he's ready.
He's ready.
yeah I'm ready అండి, I'm ready.
<laughs> He's happy.
నేను ఎప్పుడెప్పుడో
Show glitter in his eyes.
<laughs> Yeah, you can see the glitter.
నేను నేను వన్ ఇయర్కి ఒకసారి మిమ్మల్ని చూస్తున్నాను. Yes yes
<laughs> Sorry, Meeke. <laughs>
Yeah seriously, కొంచెంసేపు ఆగితే టీయర్స్ కూడా వస్తాయి, హ్యాపీ టీయర్స్. నిజంగా కిడ్నాప్ చేస్తానండి మీతో పాటు నేను కూడా ఆ బోట్లో ఆ సర్ఫింగ్, మీతో పాటు మెడిటేషన్ చేస్తాను కూర్చుని, సో అన్నీ చేస్తాను నేను కూడా.
Sorry, done.
Okay, so ఒక క్వశ్చన్ అడుగుతున్నాను general out of the box వచ్చి, మీ
<laughs>